అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. బాలజ్యోతి కథల పుస్తకంలో ఒక చిన్న కథ. దీన్ని ఎవరు రాశారంటే డేగల అనతాసూరి అనే వాళ్ళు రాశారనమాట. అయితే మరి కథలోకి వెళ్దామా? ఏంటంటే, ఒకప్పుడు పిల్లలు శ్రద్ధగా చదువుకున్నప్పుడు వాళ్ళకి ఎలాగా పాఠాలు ఎక్కడ బాగా ఎలా నేర్చుకునేవారు అనే విషయం గురించి చిన్న కథ అన్నమాట. అయితే రామారావు మాస్టారు పిల్లలకి గణితం చెప్తున్నారు. ఎలాంటి విద్యార్థులైనా సరే చక్కగా దారిలో పడిపోతారని చెప్పేసి ఆయనకి మంచి పేరుందన్నమాట. పిల్లలు ఉన్నత స్థానానికి ఎదగాలని, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని నిజాయితీగా ప్రయత్నిస్తున్నారనే గుర్తింపు అనేది ఆయనకు ఉంది. తరగతి గదిలో పాఠాలు చెబుతూ మధ్య మధ్యలో తను చెప్పే పాఠాన్ని పిల్లలు శ్రద్ధగా వింటున్నారో లేదో అన్న అనుమానముతో ఆయన ఏం చేసేవారంటే ప్రశ్నలు వేసేవారు. పిల్లలు సరైన సమాధానం ఇస్తే శ్రద్ధగా వింటున్నారని అనుకునేవారు. సంతృప్తిగా తన క్లాసుని పూర్తి చేసేసేవారు. లేదంటే వాళ్ళకి అర్థమయ్యే వరకు, సరైన సమాధానాలు వచ్చే వరకు మళ్ళీ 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 చెప్తూనే ఉండేవారు. కొన్ని రోజుల తర్వాత పిల్లలకి పాఠశాలలో క్వార్టర్లీ ఎగ్జామ్స్ వచ్చాయి. వచ్చినప్పుడు అందరికీ కూడా మ్యాథ్స్లో పిల్లలందరికీ మంచి మార్కులు వచ్చినాయి. అయితే ఒక్క సుమంత్కి మాత్రము 5 మార్కులే వచ్చాయి. దాంతో రామారావు మాస్టర్కి ఆలోచన పడ్డారు. ఉన్న పిల్లలందరూ ఎంతో చక్కగా రాస్తే మంచి మార్కులు తెచ్చుకున్నారు, వీడొక్కడే ఎందుకు ఇలా తెచ్చుకోలేడు అని మదన పడ్డారు ఆయన. ఎందుకయిందో అర్థం కాల. 3 రోజులు సెలవు తర్వాత మళ్ళీ మనకి సెలవులైన తర్వాత మళ్ళీ క్లాసెస్ మొదలవుతాయి కదా, అలాగే క్లాసులు మొదలైనవి. ఒకరోజు తరగతిలో పాఠం పూర్తయ్యాక ఎప్పట్లాగే ప్రశ్నలు వేశారు మాస్టర్. పిల్లలందరూ గట్టిగా అరుస్తూ సరైన సమాధానం చెప్పేస్తున్నారు. తక్కువ మార్కులు వచ్చిన సుమంత్ వైపే చూస్తూ మీ ఇంకా ఇంకా ప్రశ్నలు వేస్తున్నారు మాస్టర్. అప్పుడు కూడా అందరూ సరిగ్గానే జవాబు చెప్తున్నారు. కానీ సుమంత్ మనసు ఎక్కడో పెట్టుకున్నాడు, పెదవులు మాత్రం కదుపుతున్నాడు. అది గమనించారు రామారావు మాస్టర్. అది చూసిన మాస్టర్కి గుంపులో గోవిందా అన్న సామెత గుర్తుకొచ్చింది. తిరుమల క్షేత్రంలో భక్తులంతా గోవిందా గోవిందా అంటుంటే ఏ వస్తువు అన్నా పోగొట్టుకున్నవాడు పోయిందా పోయిందా అన్న గోవిందా అన్నా కూడా పోయిందా అన్న విషయం కూడా గోవిందా అన్నట్టే వినిపిస్తూ ఉంటుంది.
అని అంటారు కదా. ఈ సామెత గుర్తుకొచ్చిన మాస్టర్కి పాఠాలు శ్రద్ధగా వినడం పైన సుమంత్ మనసు పెట్టట్లేదని ఆయన చాలా బాగా అర్థం చేసుకున్నారు. మర్నాడు ఏం చేశారంటే మాస్టారు ప్రశ్నలు అడిగే విధానం మార్చేశారు. ఎలాగంటే అందరినీ అడగకుండా పాఠాలు ఎవరైతే సరిగ్గా వింటలేదో వాళ్ళకి ఎలాంటి సందేహాలు ఉన్నాయో తీర్చాలని చెప్పేసి వాళ్ళు ముందు బెంచీలో కూర్చోబెట్టుకుని 2-3 సార్లు సుమంత్ వైపు ప్రశ్నించి వాళ్ళు సరైన సమాధానం చెప్పకపోవడం వల్ల దొరికిపోయాడు. దాంతో ఆ సమాధానాన్ని 10 సార్లు రాసి మాస్టర్కి చూపించాల్సి వచ్చింది. ఇప్పుడు ఏదైనా ఒక పాఠం మనకు రానప్పుడు దాన్ని ఒకసారి రాస్తే 10 సార్లు చదివిన దాంతో సమానం. అలాగే సుమంత్ని ఏం చేసేవారంటే మాస్టారు ఒకసారి లెక్క చెప్పినప్పుడు వినకపోతే 10 సార్లు రాసి చూపించమనేవారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి బాగా జ్ఞాపకం ఉంటుంది. ఒకటికి 10 సార్లు రాయడం వల్ల రాయడం అనేది మన మెమరీ పవర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. గతంలో ఇలాగే నిర్లక్ష్యంగా ఉంటే తప్పు చేసిన ప్రశ్నలకి సమాధానము 10 సార్లు రాయవస్తుందని భయంతో శ్రద్ధగా వినడం మొదలుపెట్టాడు సుమంత్. చూడండి, పిల్లలకి యాన్యువల్ ఎగ్జామ్స్ అయిపోయాక వాళ్ళు ఖాళీగా ఉంటే ఏం తోచదని చెప్పేసి మేడమ్స్ ఏం చేసేవారంటే హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయినప్పుడు వాళ్ళకి కొంత హోంవర్క్ ఇచ్చేవారు. ఎందుకు? మళ్ళీ వీళ్ళు స్కూల్కి వచ్చేసరికి చదువంతా మర్చిపోతారని వాళ్ళకి రకరకాల ఎస్ఏ కాంపిటీషన్స్ కానీ పెట్టడానికి కానీ దేనికన్నా ఒక్కొక్క సబ్జెక్టు ఇచ్చి దాని మీద వాళ్ళు రాసుకురమ్మని చెప్పేవారు. కొంతమందికి మ్యాథ్స్ ఇచ్చేవారు. ఇలా రకరకాలుగా చేస్తూ ఉండేవారు అనమాట. రామారావు మాస్టారు సుమంత్కి ఇట్లా చెప్పడం వల్ల వాడు ఏం చేశాడంటే చాలా శ్రద్ధగా నేర్చుకున్నాడు. ఏ విషయం అడిగినా సరే ఠక్కన సమాధానం చెప్పేస్తున్నాడు. ఆ తర్వాత హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్, యాన్యువల్ ఎగ్జామ్స్లో చాలా మంచి మార్కులు తెచ్చుకున్నాడు అనమాట. అయితే మంచి మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. ఏంటంటే ఎప్పుడు కూడా విద్యార్థులు మాస్టర్ చెప్పిన పాఠాన్ని శ్రద్ధగా విన్నట్లయితే, వాళ్ళ దృష్టిని అక్కడ పెట్టినట్లయితే వాళ్ళు మళ్ళీ మళ్ళీ చదవకపోయినా కూడా వాళ్ళకి జ్ఞాపకం ఉంటుంది. అలాగే సుమంత్ కూడా కథలో నీతి ఏమిటంటే టీచర్ చెప్పిన పాఠాన్ని చక్కగా విన్నట్లయితే వాడు ఎంతో గొప్పవాడు అవుతాడని చెప్పేసి ఈ కథలో నీతి అన్నమాట. ప్రతి ఒక్క పిల్లవాడు కూడా గురువుని గౌరవించాలి, గురువు చెప్పిన మాట వినాలి, ఆయన ఎలా లెసన్ చెప్తున్నారో అన్నీ విని చక్కగా దాంట్లో అమలుపరుచుకున్నట్లయితే వాడు లైఫ్లో చాలా గొప్పవాడవుతాడు. మొక్కై వంగనిది మానే వంగదు కదా. చిన్నతనంలోనే మనం ఆ పిల్లలకి క్రమశిక్షణతో పాటు విద్య నేర్చుకున్నట్లయితే గొప్ప గొప్ప మేధావుల కిందే తయారవుతారు, చాలా తెలివిగా తయారవుతారు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో కూడా ఉంటారు. అయితే మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.